వారణాసిలో మనకి కడ్డీ జార్జెట్ ఎక్కడికి వెళ్ళినా దొరుకుతుంది. కాకపోతే ఒక్కొక్క షాప్కి ఒక్కొక్క యూనిక్ కలెక్షన్ ఉంటుంది. ఇప్పుడు మనం అబ్సల్యూట్ ఫ్యాషన్స్లో ఉన్న కడ్డీ జార్జెట్ చూస్తున్నాము. ఇది చాలా చాలా లైట్ వెయిట్లో కలర్ కాంబినేషన్స్ చూడండి, డిజైన్స్ కూడా చాలా కొత్తగా వచ్చిన కడ్డీ జార్జెట్. ఇది మనకి 9500 పడుతుంది. అందులోనే ఇంకొక మోడల్ ఇది చూడండి. కడ్డీ జార్జెట్లో ఈ డిజైన్ నేనైతే చూడలేదు, ఫస్ట్ టైం చూస్తున్నాను. డిఫరెంట్ కలర్ కాంబినేషన్ చాలా బాగుంది. ఇదొక స్టైల్. అండ్ ఇది చూడండి ఎంత బాగుందో, కడ్డీ జార్జెట్లో చిన్న బార్డర్లో బాగుంది కదండి. అండ్ మంచి ఫాలింగ్ మెటీరియల్ అనమాట. 9000 రూపీస్ నుండి స్టార్ట్ చేస్తే 25,000 వరకు కడ్డీ జార్జెట్లో మనకి చాలా చాలా వెరైటీస్ వచ్చాయి. ఇదిగోండి ఇప్పుడే ఒకటి వచ్చింది నా చేతిలోకి. ఇలా మీకు కడ్డీ జార్జెట్లో 10,000 లోపల చూడాలి అంటే ఇందాకే వీడియో అప్లోడ్ చేశాను. Different collection, unique collection, only absolute ఫ్యాషన్స్లో చేసే డిజైన్స్ అనమాట ఇవి. ఒకసారి చూడండి. అబ్సల్యూట్ ఫ్యాషన్స్ మనకి డిఫరెంట్ డిఫరెంట్ ప్లేసెస్లో ఇక్కడ నుండి శారీస్ తీసుకొచ్చి రాజమండ్రిలో, విజయవాడలో, భీమవరంలో, కాకినాడలో, హైదరాబాద్లో అలా రకరకాల ప్లేసెస్లో ఎగ్జిబిషన్స్ పెడుతూ ఉంటుంది. అలాగే కలెక్షన్స్ కూడా చాలా బాగుంటాయి. ఒకసారి ఫాలో అవ్వండి. బాయ్.